మనుషుల చేత ఎదుర్కొంటాడు, దయ్యాల చేత కూడా ఎదుర్కొంటాడు. దేవునికి నమ్మకంగా ఉంటే దయ్యాలు శోధించడం మొదలు పెడతాయి. పై అధికారికి నువ్వు నమ్మకంగా ఉంటే నీ పక్కోళ్ళు శోధించడం మొదలు పెడతారు. ఫ్యామిలీలో నువ్వు నీ భర్తకు నమ్మకంగా ఉంటే నమ్మకత్వాన్ని కోల్పోయిన స్త్రీలు నిన్ను శోధించి నిన్ను కూడా పాడు చేయడానికి ట్రై చేస్తారు. నువ్వు చదువుకునే కాలేజీలో మిగిలిన ఆడపిల్లల్లాగా మిగిలిన మగపిల్లల్లాగా నువ్వు ఉండకుండా నువ్వు ప్రత్యేకంగా జీవిస్తుంటే, అబ్బో వీడెవడో ప్రత్యేకంగా ఏదో స్పెషల్గా కనపడుతున్నాడో, అందరూ ఏంటో వీడిని తెగ మెచ్చుకుంటున్నారు, ఈ రంగేందో తేలుద్దామని చిన్నగా ఆయన కూడా బురదలో లాగడానికి ట్రై చేస్తారు. ఆడపిల్లలు అంతే. మనందరమేమో తేడాను, ఆమె ఒక్కతే పరిశుద్ధురాలా, ఆమె సంగతి కూడా తేలుద్దామని అవసరమైతే ఇతరులని ఆ వ్యక్తి మీదకి ప్రేరేపించి డిస్టర్బ్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. దేవుని కోసం నిలబడితేనేమో దయ్యాలు ఎగబడతాయి మన మీదకి, మనుషులకు నమ్మకంగా ఉండాలని ప్రయత్నిస్తేనేమో సాటి మనుషులు మన మీదకి ఎగబడతారు. మొత్తం మీద ఇవి తప్పకుండా ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఇలాగే అక్కడ దానియేలు ఎదుర్కొన్నాడు. దానియేలు మీద కుట్ర బన్నారు, వేట కుక్కల్లాగా వెతికారు, ఎక్కడన్నా ఏ తప్పులోనన్నా దొరుకుతాడేమో బుక్ చేద్దామని. ఎక్కడ వాళ్ళు విమర్శించడానికి అవకాశం లేకుండా తన సమస్త ప్రవర్తన యందు నిర్దోషంగా నడుచుకున్నాడు ఆయన. అణు అణువున అణు అణువున వెతికారు ఆయన్ని. ఒక్క చోట అంటే ఒక్క చోటైనా సరైన రిమార్కు కనుక్కోలేకపోయారు. చివరికి వాళ్లే ఒక పథకం పన్ని ఆ పథకం ప్రకారం దానియేలును ఇరికించారు. ఈరోజు నీ నిర్దోషత్వాన్ని బట్టి దేవుని ముందు కానీ సాటి మనుషుల ముందు కానీ నువ్వు కలిగి ఉన్న నమ్మకత్వాన్ని బట్టి కొంతమందికి నువ్వు శత్రువు అయి ఉండొచ్చు. నీకు దేవుడు తోడై ఉండి నిన్ను ఆశీర్వదించి ఒకరికంటే మిన్నుగా నిన్ను ముందుకు తీసుకెళ్తున్న దాన్ని బట్టి ఇతరుల ద్వేషానికి, అసూయకి, కక్షకి నువ్వు కారణమయ్యావేమో. అయితే నీ తోటి వారికి, సాటి వారికి నువ్వు ఇబ్బందికరంగా, తలనొప్పిగా తయారయ్యావేమో. కానీ దానియేలు మార్పు లేని వ్యక్తిగా నిలిచినట్టు నీవు మనుషుల ఒత్తిడికి, ప్రేరణకు లొంగొద్దు. నువ్వు ఎలా ఉన్నావో అలానే దేవుని మార్గంలో ముందుకు సాగు. చూసుకోవాల్సిన కార్యాలన్నీ దేవుడే చూసుకుంటాడు. గుంట తవ్వువాడే దానిలో పడునని వాక్యంలో రాయబడి ఉంది. ఎదుటి వాళ్ళని పాడు చేయాలని ఎవరైనా దుర్యోచనతో దుర్మార్గపు క్రియలు జరిగిస్తే దేవుడు చేసే పని ఏంటో తెలుసా? ఎవరిని పాడు చేయాలని వీడు గుంటలు తవ్వుతున్నాడు, వాడు ఇంకా ఆశీర్వదించబడతాడు, అభివృద్ధిలోకి వెళ్తాడు. ఒకడి కోసం తవ్వాడు కదా గుంట, ఆ గుంటలోకి వాడే వచ్చి పడతాడు.
లోకంలో సింపుల్గా ఒక మాటతో చెప్పారు, చెరపకురా చెడేవు. గుంట తవ్వుదాం, అవతలోని పడేద్దామంటే నువ్వు పడతావురా పోయి దానిలో, అట్లాంటి పిచ్చి చేష్టలు చేయకరని పెద్దోళ్ళు లోక జ్ఞానంతో చెప్పారు. మనకైతే ఇంకా నిజమైన దేవుడు తెలుసు, ఆయన చేసే కార్యాలు తెలుసు. సరే, దానియేలు విషయంలోకి వచ్చేటప్పటికి ఎలా ఇరికిద్దాం అని ఒక స్కెచ్ గీశారు. ఎక్కడన్నా చూడు, ఎక్కడ కూడా తన ప్రవర్తనలో లోపం లేకుండా నడుచుకుంటున్నాడు, లెక్క సరిగా ఉన్నాడు. నిజంగా ఒక మనిషి అంత క్రమంగా ఎదుటి వ్యక్తులు వెతుకుతుంటే ఏ లోపం కూడా దొరకకుండా నిర్దోషంగా బ్రతకటం అనేది సామాన్యమైన విషయం కాదు. ఎవరైనా ఆరోపిస్తే అవి అబద్ధాలే, ఎవరైనా నిందిస్తే అవి వట్టి నిందలే తప్ప రుజువు చేసే దమ్ము కానీ నిజం నిజమని రూపించే దమ్ము కానీ ఎవడికి లేదు. కేవలం అసూయతో, వ్యసనంతో, కక్షతో, ఈర్ష్యతో, ద్వేషంతో మాట్లాడుతున్న మాటలే అని ఇట్టే అర్థమైపోతుంది దానియేలు విషయంలో. కాబట్టి ఏదో లేనిపోని ఆయన మీద చెప్పి మనం బుక్ చేయలేవురా, ఒకవేళ అలా చెప్తే మనం బుక్ అవుతాం అని ఒక పథకం ప్రకారం అతన్ని ఇరికించాలని. ఎక్కడ దొరుకుతాడు అంటే తన దేవుని విషయంలోనే దొరుకుతాడు. ఎందుకంటే ఆరు నూరైనా భూమి ఆకాశాలు తలక్రిందులైనా ప్రతిరోజు అతన్ని గమనిస్తున్నాం. రోజుకు మూడు సార్లు అతడు దేవునితో గడుపుతున్నాడు. ఒక ప్రక్క కిటికీలు ఓపెన్ చేస్తాడు రోజుకు మూడు మార్లు, ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం. దినమునకు ముమ్మారు మోకాళ్ళుని తన దేవునికి ప్రార్థనలను విజ్ఞాపనలు చేస్తూ ఉంటాడు. కాబట్టి ఆ పని చెయ్యకూడదు అని ఒక చట్టం తేవాలి మనం. అసలు అది ఎట్లా సాధ్యమైద్ది? వాళ్ళల్లో వాళ్ళకి సంభాషణ ఎట్లా సాధ్యమైందంటే, జీవితాంతం ఒకవేళ అలాంటి నియమాన్ని మనం తేలేకపోవచ్చు, అలాంటి చట్టాన్ని మనం చేయించలేకపోవచ్చు. మనం ఒక పని చేద్దాం. ఓయ్, ఏం చేద్దాం?